రెండు పేర్లు ఇచ్చారు వాళ్ళు.
హుహు. పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఏమన్నా త్యాగం చేయాల్సి ఉంటుందా 24 స్థానాల్లో?
ఇప్పుడు ఆల్రెడీ పార్లమెంట్ స్థానం ఒకటి త్యాగం చేసినట్టే ఆయన.
అంతేనా? చేసేసినట్టేనా? హ్మ్.
భారతీయ జనతా పార్టీ బలమైన అభ్యర్థులు ఇక్కడే నోట్ this point, కనకమేడలు చెప్పిన పాయింట్లో అందులో అసలు ఉన్న స్లేట్ అదే.
హ్మ్. అవును. బలాబలాలను బట్టి అభ్యర్థుల ఎంపిక. హ్మ్.
దాన్ని బట్టి మీరు బలమైన అభ్యర్థిని తీసుకురండి, ఇంకో 4 తీసుకోండి అంటాడు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ.
హ్మ్.
బలమైన అభ్యర్థిని వీళ్ళు ఇప్పుడు ఎక్కడి నుంచి చూపెడతారు?
హ్మ్.
ఏ తెలుగుదేశం నుంచి జనసేన నుంచి వచ్చిన వాడిని చూపెట్టారనుకోండి, వాడికి ఎట్లా ఇస్తాం మా దగ్గర నుంచి వస్తే అంటారు.
హ్మ్. హ్మ్.
వైసీపీ వాడిని తీసుకొచ్చారనుకోండి, వైసీపీలోనే వాడికి అక్కడ టికెట్ ఇవ్వలేదు మీరు ఎడ పట్టుకొచ్చారంటారు.
హ్మ్. హ్మ్.
తద్వారా బలం లేదంటారు. మళ్ళీ ఈ చంద్రబాబు వ్యూహం పక్కాగా అమలవుతుంది ఇక్కడ అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ జరుగుతున్నది భారతీయ జనతా పార్టీ జనసేన పొత్తులో అదే కిక్లో డైలాగ్ ఉంది కదా, వాళ్ళు ఆడిస్తారు వీళ్ళు ఆడిస్తారు అనుకుంటారు, ఫైనల్గా ఆడిచ్చేది ఆయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొత్తం చంద్రబాబు ఆడిచ్చినట్టే జరుగుతుంది.
హ్మ్. బీజేపీ సీట్ల విషయంలో కూడా చంద్రబాబు గారి హస్తం ఏమన్నా ఉంటుందా? అంటే వాళ్ళ అభ్యర్థులనే పెట్టి బీజేపీ అభ్యర్థులుగా ఇది ఎందుకు వచ్చిందంటే ఈరోజు అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, ఈ రోజు పక్క నుంచి జరుగుతూ ఉండగా కాకినాడ నుంచి పోతుల విశ్వం అని మీకు గుర్తుండే ఉంటుంది, కైట్ ఇంజనీరింగ్ గతంలో కూడా ఇన్ఫర్మేషన్. ఆయన ఇమీడియట్ గా ఇప్పుడు తెర మీదకి రావడం చాలా రోజులు వెనక ఉన్నారు. బీజేపీకి.